హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to అమ్మరుచులు. ఈరోజు పచ్చి రొయ్యలతో గొంగూర పచ్చి రొయ్యలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నీచు వాసన రాకుండా curry ఎలా తయారు చేయాలో టిప్స్తో సహా వివరించబోతున్నాను. స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రొయ్యలు, ఇవి కేజీ రొయ్యలండి. రెండుసార్లు బాగా నీళ్లతో కడుక్కోవాలి. ఆ బ్లాక్గా వచ్చిన వాటర్ అంతా పోవాలి, అప్పుడు క్లీన్ అయిపోతాయి అన్నమాట. పారబోసుకొని ఒక స్పూను పెరుగు, ఒక అర స్పూను రాళ్ల ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. రొయ్యలు మొత్తానికి పట్టేటట్లు బాగా నీట్గా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల నీచు వాసన అనేది రాదు కర్రీలో, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పెరుగు ఉప్పు మొత్తం పోయే వరకు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న రొయ్యల్లో అర స్పూను ఉప్పు, అర స్పూను పసుపు వేసి పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. నీరు మొత్తం పోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. రొయ్యల్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. వాటిలో మూడు పచ్చిమిరపకాయలు, రెండు చిన్న సైజు టమాటా ముక్కలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా నిలువుగా కట్ చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకొని మెత్తని పేస్టులా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఈ రొయ్యల కర్రీలోకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. ఏడు ఎనిమిది స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇది కొంచెం వేడయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఈ రొయ్యల్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే నూనెలో ఆ నూనె సరిపోతే పర్లేదు, లేకపోతే ఇంకొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడయిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, రెండు మూడు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, రెండు యాలకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. ఒక అర స్పూను పసుపు, అర స్పూను రాళ్ల ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక స్పూను గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని మొత్తం ఈ గిన్నెలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వీటిల్లో కూడా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత మనం ఒలిచి కడిగి నీట్గా పక్కన పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. వేసుకొని కలపకుండా మూత పెట్టేసుకోవాలి. కొంచెం సేపు ఉన్న తర్వాత మూత తీసి ఇలా అవుతుంది. ఒకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత గోంగూర కూడా ఉడికినట్లే. ఒక అరకప్పు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా పోయి ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత కొంచెం కసూరి మేతిని నలిపి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడివేడి రొయ్యల గొంగూర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కర్రీ చేస్తే నీచు వాసన అనేది రాకుండా చాలా కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please subscribe to my channel. మన ఛానల్ని ఆదరించండి. ఇంకా మంచి మంచి రెసిపీసు వస్తాయి.